కొండాయపాలెం గ్రామ వాస్తవ్యులందరికీ నమస్కారాలు. అలాగే నేను వేదిక మీద అందరి పేర్లు నేను చెప్ప చెప్పలేదు, టైం లేదు. ఒక మూడు పీళ్ళు ఉన్నాయి నెల్లూరులో, తొందరగా వెళ్ళాలి. దయచేసి అందరూ ఏమనుకోవద్దు. సభకి నమస్కారం. సభ మీద సభ దగ్గర వేదిక మీద ఉన్న నాయకులందరికీ, సీనియర్ నాయకులందరికీ నమస్కారం. అలాగే వేదిక ముందు ఉన్న జర్నలిస్ట్ మిత్రులకి, నాయకులకి, అలాగే మన మహిళా నాయకులకి అందరికీ కూడా నమస్కారం. ఒకటి చిన్న విషయంతో మొదలుపెట్టి మనం రెండు నిమిషాలు నియోజకవర్గంలో ఇటువంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. మనం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా నేను చిన్న ఎవరికైనా చిన్న దెబ్బ తగిలినా కూడా దాన్ని సీరియస్ గా తీసుకొని ఎక్కడా కాడ అటువంటి కార్యక్రమాలు జరగకుండా మనం అడ్డుకట్ట వేయడం జరిగింది. ముఖ్యంగా మహిళల మీద అయితే ఎక్కడైనా చిన్న గొడవ జరిగినా కూడా దాన్ని సీరియస్ గా తీసుకొని కట్టడి చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ లో కూడా కేసులు తగ్గించమని నేను స్వయంగా చెప్పడం జరిగింది. కేసులు ఎక్కువ పెట్టుకోవద్దు, గ్రామాలు సుభిక్షంగా ఉండాలి, గ్రామాల్లో వాతావరణం కరెక్ట్ గా ఉండాలి. కేసులు పెట్టుకున్న దానివల్ల సో విద్వేషాలు పెరుగుతాయి, గ్రామాల అభివృద్ధి ఆగిపోతుందని చెప్పి మొదటి నుంచి కూడా నేను ఆ ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన, జరగకూడదు జరిగింది. మన ప్రశాంతంగా ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో మనం అందరం కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాయకులు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఇటువంటి వాటికి తావివ్వకుండా మనం ముందుకెళ్లే కార్యక్రమం పెట్టుకుందాం రాబోయే రోజుల్లో కూడా. అలాగే ఈ కార్యక్రమం కొండాయపాలెం టు పామూరుపల్లి దాదాపుగా కోటి ఎనభై లక్షలతోటే మనం రోడ్డు వేసుకోవడం జరిగింది. అలాగే C C road to C C road Kondayapalem S C కాలనీలో సీసీ రోడ్డు ముప్పై మూడు లక్షలతోటే, ఇంటర్నల్ సీసీ రోడ్డు కొండాయపాలెం ముప్పై లక్షలు, దాదాపుగా అరవై మూడు లక్షలతోటే మనం అరవై మూడు ఈ లక్షలు కాకుండా మళ్ళా కోటి ఎనభై లక్షలతోటే రోడ్లు వేసుకోవడం జరిగింది. ఓవరాల్ గా మనం ఎనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షలతోటే మనం వరికుంటపాడు మండలంలో రోడ్లు వేసుకోవడం జరిగింది మన గవర్నమెంట్ వచ్చాక. ఒక రకంగా నేను ఎనిమిది మండలాలు సమానంగానే చూడాలనే మనసు, అంటే అట్లా అనిపిస్తా ఉంటుంది సమానంగా చూడాలని. ఎందుకో వరికుంటపాడు మండలం రాగానే స్పెషల్ ఫీలింగ్, మరి మన సొంత మండలం ఇది అని చెప్పి నేను ఆపుకోవాలన్నా ఆగదు. ఎందుకంటే ఇక్కడ నాన్న ఉండిపోయారు, పుట్టి పెరిగిన ఊరు కాబట్టి అభిమానం తప్పక ఉంటుంది. అది ఖచ్చితంగా మన ఎలక్షన్స్ లో కూడా వరికుంటపాడు మండలం ఆదరించింది. ఆదరించడం వల్లే మనం ఎలక్షన్ లో బయటపడగలిగాం. మరొక్కసారి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను వరికుంటపాడు మండలంలో. అలాగే మన వైసీపీ గురవన్న చెప్పినట్టుగా రాబోయే ఎలక్షన్స్ లో మనం ఇంకా కూడా వైసీపీ నుంచి కూడా చాలా మంది నాయకులు వచ్చారు. మన నాగేంద్ర గారు కానీ గురవన్న గాని అందరూ కూడా, వారందరూ కూడా పెద్ద మనసు చేసుకొని, ఎంతో మంది నాయకులు వచ్చినా కూడా పెద్ద మనసు చేసుకొని మన నాయకులతో కలిసి పనిచేసుకుంటా ఏ పదవులు లేకపోయినా కూడా దాదాపుగా పదిహేడు నెలల నుంచి అందరితో కలిసిమెలిసి పనిచేసుకుంటా మనం ముందుకెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో నూట నలభై మూడు పంచాయతీలు, అలాగే ఎనభై ఆరు ఎంపీటీసీలు, ఎనిమిది జెడ్పీటీసీలు, అలాగే నియోజకవర్గ పదవులు ఉన్నాయి, జిల్లా పదవులు ఉన్నాయి, స్టేట్ కమిటీలు ఉన్నాయి, ఇంకా కూడా రావాల్సిన పదవులు ఇంకా చాలా ఉన్నాయి. అందరం కూడా కలిసికట్టుగా మనం అన్ని పదవులు తీసుకొని ముందుకెళ్దాం. ఎవరు కూడా మనం మనం వెనకబడ్డామనే ఆలోచన ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. వారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను, మనకు వచ్చి సహాయం చేసినందుకు, మన నాయకత్వాన్ని నమ్మి సహాయం చేసినందుకు. అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వరికుంటపాడు మండలంలో పన్నెండు పంచాయతీలు తిరిగాను గ్రామ కమిటీలప్పుడు. ఇంకొక పన్నెండు పంచాయతీలు ఉంది, అవి కూడా త్వరలోనే వస్తాను. వచ్చినప్పుడు సమస్యలన్నీ కూడా మరి ఒకసారి తెలుసుకొని ముందుకు పోదాం. అలాగే మనం మహిళలకి కూడా ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి కమిటీల్లో కానీ వారిని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దయచేసి అందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేయండి. యువకులకి యువకులకి ప్రోత్సహించాలి. యువకులు కానీ మన ఇప్పుడు లక్ష్మీనారాయణ అధ్యక్షత వహిస్తున్న లక్ష్మీనారాయణ కానీ ఈ ఊరు యువకులు మన శ్రీకాంత్ కానీ అందరూ కూడా యంగ్ యంగ్ లీడర్స్ ఎంతో మంది తయారవుతా ఉన్నారు. అలాగే ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీ సోదర సోదరిమణుల్లో కూడా నాయకులు తయారవ్వాలి. ఒక నలభై కుటుంబాలు ఉన్న చోట కూడా మనం నాయకుడిని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇరిగేషన్ రంగంలో అవ్వచ్చు, గండిపాళెం ప్రాజెక్ట్ చైర్మన్ మన వెంకటసుబ్బయ్య గారు ఉన్నారు. వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు, ఎక్కడ ఇష్యూస్ లేకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా డెవలప్ చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక వెలుగొండ ప్రాజెక్ట్ అయితే తప్పితే మన నీటి సమస్యలు తీరే పరిస్థితి లేదు. ఇంకా కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. దయచేసి ఏమనుకోమాకండి, టైం లేదు, మేము నెల్లూరు వెళ్లాల్సిన అవసరం ఉంది, మూడు మ్యారేజెస్ ఉన్నాయి. మరొకసారి అందరినీ కలుస్తాను నేను, మళ్ళీ అందరికీ వచ్చి ఒకసారి కనపడి మాట్లాడి వెళ్తాను. అందరికీ ధన్యవాదాలు.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.